కాకినాడ ప్రజలందరికీ కాకినాడ క్రిస్మస్ పండగకు ఆహ్వానం. కులమతాలకు అతీతంగా పండుగ జరుపుకుందాం రండి. క్రీస్తు జననం సర్వమానవాళికి పర్వదినం. రక్షకుడు జన్మించాడు, శాంతిని మనకిచ్చాడు. భగవంతుడు భూమికి అరుదెంచిన వేళ పాటలు పాడుదాం, గంతులు వేద్దాం, సంబరాలు చేద్దాం. ఈ పండగకు ప్రత్యేకంగా ఆహ్వానితులుగా యవ్వన సువార్తికులు కేవలం 3 వారాలలో తమ గాన పరిచర్యలో 30 లక్షల మంది ఆదరణ పొందిన బ్రదర్ జాన్ జెబరాజ్ గారు కాకినాడకు విచ్చేయుచున్నారు.
ఎబినేజరు, ఎబినేజరు, ఇంతవరకు మోసితివే. ఎబినేజరు, ఎబినేజరు, నా తలంపుతోనే నున్నావే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యవ్వనస్తుల మధ్య బహుబలముగా వాడబడుచున్న సివైఎఫ్ అంతర్జాతీయ అధ్యక్షులు రెవరెండ్ పిహెచ్వి మూర్తిరాజు గారి ఆధ్వర్యంలో కాకినాడ క్రిస్మస్ సంబరాలు అంబరాన్ని తాకనున్నాయి.
ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వర్గమైనా, ఏ జాతైనా మానవ జీవితంలో ఈ లోకంలో మానవుడు తన యాత్ర ముగించుకున్న తర్వాత పరలోక రాజ్యానికి వెళ్ళాలన్న వాంఛ, కోరిక, తపన, ఆ తపన తీరే వేళే శిశువుగా క్రీస్తు జన్మించిన శుభవేళ. Happy Christmas.
ఇంకెందుకు ఆలస్యం, కుటుంబాలతో స్నేహితులతో తరలిరండి. డిసెంబర్ 21 ఆదివారం సాయంత్రం 5 గంటల నుండి మెక్లారెన్ హై స్కూల్ గ్రౌండ్, కాకినాడ నందు. ప్రత్యేక గమనిక, ఈ పండగలో పాల్గొనే వారంతా ఒక క్రిస్మస్ టోపీ కొవ్వొత్తులతో రావలెను. ఇంతకు ముందెన్నడూ కనీ విని ఎరుగని రీతిలో ఈ పండగ జరగబోతోంది. అందరికన్నా ముందు వచ్చి దైవ దీవెనలు పొందండి. సువార్త గాయని క్వీనీ విక్టోరియా శక్తివంతమైన ప్రత్యేక స్తుతి ఆరాధనలో మిమ్ము నడిపించెదరు.
जोर से बोलो बोलो happy happy Christmas, oh merry merry Christmas.
CYF international ఆధ్వర్యంలో జరగబోయే ఈ పండుగలో పుర ప్రముఖులు, దైవజనులు, రాజకీయ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొనెదరు. ఇప్పుడే మీకు తెలిసిన వారందరికీ ఈ సమాచారం షేర్ చేయండి. ప్రేమతో ఆహ్వానించువారు సివైఎఫ్ కుటుంబం. Don't miss it. పూర్తి వివరములకు సంప్రదించండి 9603412222, 9603413333, 9603418888 లని సంప్రదించగలరు.